హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. త్రీ డేస్ బ్యాక్ నేను ఒక వీడియో పెట్టాను కదా, అమ్మవారికి శారీ తీసుకెళ్ళామని చెప్పి. ఆ రోజు శారీకి ఏమేమి తీసుకెళ్ళామో చూపించాను ఆ వీడియోలో. శారీకి సంబంధించినవన్నీ వేర్వేరుగా ప్లేట్స్లో పెట్టుకొని ఆ అమ్మవారికి వడిబియ్యంని ఇలా ప్రిపేర్ చేస్తున్నారండి. వడిబియ్యం అందరి చేత ఇలా పోయించారు. చాలామంది వచ్చారు కదండి, అందరూ కలిసి ఒకరి తర్వాత ఒకళ్ళు ఇలా వడిబియ్యం పోసారండి. అందరి చేత పోయించారు, ఒకళ్ళిద్దరు కాదండి, అందరి చేత పోయించారు వడిబియ్యం. ఆ అమ్మవారికి సారి తీసుకెళ్ళటానికి వచ్చినప్పుడు ఇలా వడిబియ్యం కూడా అందరికీ పోయాలని ఉంటుంది కదా, అందుకనే అందరి చేత పోయించారు. ఇలా అందరూ వడిబియ్యం పోసిన తర్వాత అది టైట్గా ముడి వేసుకొని ఆ అమ్మవారి దగ్గరికి తీసుకెళ్ళామండి. ఇక్కడ ఈ శివాలయం టెంపుల్ నుంచి ఆ అమ్మవారి టెంపుల్ దగ్గరికి వెళ్ళటానికి మేము కోలాటం వేసుకుంటూ వెళ్ళామండి. ఈ అమ్మవారికి సార తీసుకెళ్ళటం ఎంత బాగా ఎంత ఘనంగా జరిగిందంటే అంత ఘనంగా జరిగిందండి, బాగా జరిగింది. అలా అందరూ వడిబియ్యం పోసిన తర్వాత ఆ భ్రమరాంబ అమ్మవారికి, అంటే మేము శివాలయంలో ఉన్నాం కదా, అందుకనే ఆ భ్రమరాంబ అమ్మవారికి మట్టి దీపాలలో నెయ్యి వేసి దీపారాధన వెలిగించామండి. ఆ దీపారాధన అమ్మవారికి చూయించి అక్కడ మొత్తం పూజ అయిన తర్వాత అప్పుడు సార తీసుకొని ఆ కనకదుర్గమ్మ అమ్మవారి టెంపుల్కి బయలుదేరామండి. అమ్మవారి టెంపుల్కి వెళ్ళిన తర్వాత అక్కడ మెట్ల మార్గం ద్వారా వెళ్ళాము. మెట్లకి పసుపు కుంకుమ పెట్టుకుంటూ వెళ్ళామండి. అది కూడా బాగా ఘనంగా జరిగింది. ఇలా అందరితో కలిసి అమ్మవారికి సారె తీసుకెళ్ళటం చాలా సంతోషంగా ఉందండి. అమ్మవారి దర్శనం మాత్రం మాకు రెండు సార్లు జరిగింది. రెండు సార్లు దర్శనం చేసుకున్నాము మేము దగ్గర నుంచి. ఆషాఢంలో తీసుకెళ్ళాము, ఇప్పుడు శ్రావణ మాసంలో కూడా తీసుకెళ్ళాము కదా సారా. చాలా సంతోషంగా ఉందండి.
ఇవన్నీ ఇవన్నీ ఫోటో తీసినావు ఇందాక, అందరిని కూర్చున్నప్పుడు ఫోటో తీసినావా? ఇదొక్కటి ఇదొక్కటి వరకు కూడా తీ ఫోటో ఒకటి.
తీలా మరి.
మమ్మల్ని తీసిన అందరిని కూర్చున్నప్పుడు చాలు. ఇంకా
ఎక్కడ పోయింది?
భక్తులకు మనవి, కానుకలు మొక్కుబడులు హుండీలో మాత్రమే వేయవలెను. అట్లు వేసినవి మాత్రమే స్వామివారికి చెందునని గమనించగలరు. ఆలయ ప్రాంగణమును పరిశుభ్రంగా ఉంచవలెను. అభి
ప్రవళిక పట్టుకో.
అదే దీపం తీసుకోండి, అట్లే వెలిగియండి.
అగ్గిపెట్టి ఉందా? నేను తెచ్చాను.
దీపమే తీసుకొని.
మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే అగ్గిపెట్టాడు పెట్టమ్మా.
ఆ కాలు చూసారా అమ్మవారి కాలు?
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
భక్తులకు మనవి, కానుకలు మొక్కుబడులు హుండీలో మాత్రమే వేయవలెను. అట్లు వేసినవి మాత్రమే స్వామివారికి చెల్లునని గమనించగలరు. ఆలయ ప్రాంగణమును పరిశుభ్రంగా ఉంచవలెను. అభిషేకమునకు, స్వామివారి దర్శనమునకు టికెట్ కౌంటర్ నందు టికెట్ తీసుకునవలెను. భక్తులకు మనవి, కానుకలు మొక్కుబడులు హుండీలో మాత్రమే వేయవలెను. అట్లు వేసినవి మాత్రమే స్వామివారికి చెల్లునని గమనించగలరు. ఆలయ ప్రాంగణమును పరిశుభ్రంగా ఉంచవలెను. అభిషేకమునకు, స్వామివారి దర్శనమునకు టికెట్ కౌంటర్ నందు టికెట్ తీసుకునవలెను.
డిస్టర్బ్ కాకుండా ఉండడానికి అది మెయిన్ రోడ్ కదా, ఎవరికి ఏమైనా ప్రాబ్లం అయినా మళ్ళీ మనమే బాధపడాలి. కాబట్టి ఎవరి వరుసలో వాళ్ళు ఒక వరుసగా ఒకళ్ళు, ఒక వరుసగా ఒకళ్ళు నిల్చోండి. బాగుంటది మనకి, చూడటానికి అందంగా ఉంటుంది, మంచిగా కనిపిస్తుంది.
ముందుకురా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మంది తక్కువ ఉన్నారు, ఇద్దరిద్దరు ఉన్నారు. మీరు ముందుకు మేడం, లలి మేడం, లలి మేడం, వాళ్ళిద్దరు ముందుకు పద. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
శ్రీమాత్రే నమః.
ఇకేంది ఇక లైన్ ఏది పోయింది లైన్. అసలు వీళ్ళు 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 సేవ చేసే వాళ్ళు అన్నట్టుంది, అన్నట్టే ఉంది.
అన్ని చూడండి అమ్మా.
జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై భవానీ, జై జై భవానీ, జై దుర్గా, జై జై దుర్గా, జై మాతా, జై దుర్గా, జై దుర్గా, జై మాతా, జై దుర్గా, జై భవానీ, జై భవానీ, భవానీ, జై దుర్గా, జై భవానీ, జై మాతా, జై మాతా, జై మాతా,
జై జై మాతా, జై జై దుర్గా, జై జై దుర్గా, జై జై మాతా, జై జై దుర్గా, జై జై భవానీ, జై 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 దుర్గా, జై జై భవానీ, జై జై మాతా, జై జై మాతా, జై జై మాతా.
జై దుర్గా భవానీ మాతాకు జై దుర్గా భవానీ మాతాకు
జై. జై.
పెట్టుకుంటూ వస్తూ ఉండండి వెనకాల వాళ్ళు.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
అక్క, ఈ బొట్టు, అక్క, బొట్టు ఏడ?
పెట్టుకున్నారు.
ఆహా, ఏడ పెట్టాలి?
ఇంకొకరు ఎవరైనా పూస్తారేమో పూయండి అమ్మా.
ఆ, నేను పూస్తలేక.
ఇది
కింద పెట్టద్దండి అవి.
కుంకుమనా?
సారే అమ్మవారికి కింద పెట్ట.
పూయించుకున్నావా?
ఇక్కడ పెట్టవా?
అంటే అసలు మనమే పంచుకోవాలి. ఇది తెస్తే ఎట్ట తీసుకుంటారు అసలు? పొట్లాలు ఏమి లేకుండా.
గాజులు ఎత్తుకుపోయింది. బేషన్ నిండా గాజులు, రెండు గాజులు ఇస్తే అందరూ. ఎక్కడికి వెళ్ళింది ఆవిడ చూడండి మేడం.
కొంచెం ఇవ్వండి.
పట్టుకోండి.
నన్ను తీసివా?
మరి ఎట్లా మరి అది ఇయ్యలేదే మరి? మీరు ఇచ్చారా? ఎవరో ఒక ఆవిడ ఇచ్చారంట.
శారీ ఇవ్వటం పూర్తయిపోయింది. ప్రశాంతంగా జరిగింది దర్శనం మాత్రం. రెండుసార్లు దర్శనం చేసుకున్నాం అమ్మవారిని. అలా దర్శనం చేసుకున్నాక ప్రసాదాలు పంచుకొని భోజనం చేసి బయటకు వచ్చాము.